హస్తా నక్షత్రం వరుస సంఖ్య 13. అధిపతి చంద్రుడు. రాశి కన్య. రాశ్యాధిపతి బుధ. స్థితి 160 డిగ్రీల నుండి 173 డిగ్రీల 20 నిమిషాల వరకు. వర్ణం వైశ్య. వశ్యం మనుష్య. యోని దున్నపోతు. గణం దేవగణం. నాడి ఆదినాడి. వేద శతభిషం. తత్వం అగ్నితత్వం. గుణం రజోగుణం. పురుషార్థం మోక్షం. రంగు ముదురాకుపచ్చ. చూపు పక్కచూపు. స్వభావం లఘు స్వభావం. గతి సవ్యగతి. స్థితి సృష్టి. చర్య జడం. నాడి వాతం. స్వరం ఊ. దిక్కు ఆగ్నేయం. లక్షణం అగ్ని లక్షణం. ఈ నక్షత్ర విశేషాలు. కన్యారాశి మండలంలో ప్రధానమైన నక్షత్రాలలో ముఖ్యమైనది. దీనికి డెల్టా ఆఫ్ కోర్వస్ లేదా ఆల్గోరాబ్ అని గ్రీకు భాషలోను, అస్ అవా అని అరబిక్లోను, చిన్ అని చైనా భాషలోను పిలుస్తారు. ఈ నక్షత్ర ప్రకాశత్వం 2.90. ఈ నక్షత్రం భూమి నుంచి 87.88 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. మే నెల ప్రాంతంలో మధ్యాకాశంలో రాత్రి 11 ప్రాంతంలో కనిపిస్తుంది. ఇది మన సూర్యుని కంటే 4000 రెట్లు పెద్దదని చెప్పవచ్చు. ఈ నక్షత్ర ప్రమాణం స్పష్ట గణితం చేత హస్తానక్షత్ర ప్రమాణం 13 డిగ్రీల 10 నిమిషాల 35 సెకండ్లు. దీనినే సమభోగ నక్షత్రము అంటారు. హస్తా నక్షత్ర ఆకారం. ఇందులో 5 నక్షత్రములు హస్తాకారంగా ఉండడంతో హస్త పాణినా పంచ అని వరరుచి చేత తెలియచేయబడింది. గ్రామీణుల్లో హస్తాకార్తి గురించి ఈ విధంగా చెప్పబడింది. హస్త ఆదివారం వస్తే చచ్చేటంత వాన. హస్తాకార్తిలో చల్లితే అక్షంతలకైనా రావు. హస్తకు ఆది పంట, చిత్తకు చివరి పంట.
హస్తకు 6 పాళ్ళు, చిత్తకు 3 పాళ్ళు. హస్తపోయిన 6 దినాలకు అడక్కుండా విత్తు. హస్తలో అడ్డెడు జల్లే కంటే చిత్తలో చిట్టెడు చల్లేది మేలు. హస్తలో ఆకు అల్లాడితే చిత్తులో చినుకు పడదు. హస్తలో చల్లితే హస్తంలోకి రావు. హస్తాగార్తిలో వాన వస్తే అడుగకనే గొర్రెలు కట్టు అని ఈ విధంగా సామెతలు నానుడిలో ఉన్నాయి. హస్తా నక్షత్రానికి చెందిన గ్రహము. హస్తా నక్షత్రానికి మనసును కారకంగా చెప్పబడిన చంద్రుడు అధిపతి. ఈ నక్షత్రం కన్యారాశిలో ఉండడంతో రాశ్యాధిపతిగా బుధుడికి ఆధిపత్యం చెప్పబడింది. హస్తా నక్షత్ర దేవత. హస్తా నక్షత్రానికి అధిదేవత సవిత అనే సూర్యుడు. పాశ్చాత్యులు నిరసించిన కోర్వస్ అనే కాకి భారతీయులకు ప్రియమైన పక్షి అని ఋగ్వేదంలో చాలా చోట్ల కనిపిస్తుంది. దీనిని వర్తికము అన్నారు. ఈ పక్షిని నోటకరుచుకుని పోవాలని ప్రయత్నిస్తున్న పెద్ద తోడేలు వృకము తరుముకురాగా అశ్వినీ దేవతలు ఆ పక్షికి అండగా నిలిచి తోడేలును బల్లెముతో పొడిచి తరిమేశారు. వర్తికం అనే చెప్పబడే కాకి చుక్కలే హస్తానక్షత్రమని కొందరు భావిస్తున్నారు. అయితే ఇది తప్పని గొబ్బూరి వారు నిర్ణయించారు. సౌరదేవతగా సవితను గురించి ఋగ్వేదంలో 11 సూక్తాలలో కీర్తించబడింది. అతడు అంతా బంగారమయమని, తెల్లని గిట్టలు గల 2 గుర్రాలను పూంచిన బంగారు రథంపై మిట్టపల్లాలతో కూడిన మార్గంలో ప్రయాణిస్తాడని, నిద్రిత నరులను జాగృతులను చేసి దీవిస్తాడు. అతడు పీతకేశుడు, తూర్పున వెలుగుదివ్వనిస్తాడు. దుస్వప్నాలు, పాపాలు, రక్కసులు, మాంత్రికుల్ని తరిమివేస్తాడు. అహోరాత్రాలకు అతడే కారకుడు. ఇతర దేవతలు ఇతని ఆజ్ఞానువర్తులు. సవిత ప్రధానంగా ప్రచోదకుడు. ఇప్పటికీ నైష్టికులు త్రిసంధ్యలలో అతనిని జపిస్తారు. దీనిని ఛందస్సును బట్టి గాయత్రి మంత్రమని, దేవతను బట్టి సావిత్రి మంత్రమని అంటారు. దీని ఋషికర్త విశ్వామిత్రుడు. ఋగ్వేదం 3వ మండలం 62వ సూక్తం 10వ మంత్రంలో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్.
ఏ దేవత అయితే మన బుద్ధులని ప్రచోదితం చేస్తోందో, అంటే ప్రేరితం చేస్తోందో, ఆ సవిత్రదేవునికి సంబంధించిన మిక్కిలి శ్రేష్టమైన తేజస్సును పొందగలముగాక. ఈ విధంగా సవితని గురించి చెప్పబడింది. ఈ నక్షత్రానికి చెందిన ఇతర పేర్లు అరుణ, కర, పాణి, హస్త, సవిత, సావిత్రి, అర్క, సూర్య, దివాకర అనే పేర్లు చెప్పబడ్డాయి. ఇంతే కాకుండా హస్తానికి చెప్పబడిన ఇతర పేర్లను ఆయా సందర్భాల్లో వాడుతున్నట్లు తెలుస్తోంది. హస్తా నక్షత్ర జనన విశేషాలు. హస్తా నక్షత్ర పాదనామాధ్యక్షరాలు: 1 పు, 2 షం, 3 న, 4 ఠ. హస్తా నక్షత్రంలో పుట్టిన వారికి దోషాలు. హస్తా నక్షత్రం శాంతి నక్షత్రం కాకపోయినా 1, 2 పాదాల వారు సామాన్య శాంతి, 3, 4 పాదాల వారు విశేష శాంతి చేసుకోవలసి ఉంది. బాలరిష్టాలు. హస్తా నక్షత్రం బాలారిష్ట నక్షత్రంగా చెప్పబడింది. దీనికి తగిన శాంతులు చేసుకోవలసి ఉంటుంది. హస్తా నక్షత్రం వారి జీవిత ఫలితాలు. హస్తం అంటే చెయ్యి. ఈ నక్షత్రానికి గుర్తు చెయ్యే. చేతిలో రేఖల ఆధారంగా మనిషి జీవన పయనానికి సంబంధించిన విశేషాలను హస్త సాముద్రికం ద్వారా తెలుసుకునే అవకాశం ఉంది. మన చేతల రాతను మన చేతులు తెలియజేస్తాయి. 4 వేళ్లకుండే కణుపులు 12 రాసులను, బొటన వేళ్ల మీద ఉండే వాటితో సహా లెక్కిస్తే 30 రోజులకు సూచికలని చెప్పబడింది. కుడి చెయ్యి సానుకూలమని, ఎడమ చెయ్యి వ్యతిరేకాంశమని అంటే కొందరు స్త్రీ పురుషులకు ప్రతీకలుగా, కొందరు భూత భవిష్యత్తులకు సూచించేవని చెబుతుంటారు. హస్తా నక్షత్రం అనే మాటకి ఇంత కథ ఉంది. ఈ నక్షత్రం వారికి తమ జీవితాన్ని సరిదిద్దుకునే సామర్థ్యం తమ చేతిలోనే ఉందని ఒక ప్రగాఢ విశ్వాసం ఉంది. తమ ఆలోచనలకు తగిన రీతిలో తమ చుట్టూ ఉన్న వారిని, తమకు సంబంధించిన వారిని తాము మలుచుకోగలమని, తమకు ఆ సత్తా ఉందని అనుకుంటారు. ఈ అతి నమ్మకం, అపరిమితమైన విశ్వాసం వీరిని తప్పటడుగులు వేయిస్తాయి. వీరికి భాగస్వామ్యాలు విజయవంతం కాకపోవడానికి కారణము ఇదే.
చంద్రుడు అధిపతి కావడం వల్ల చంద్రకళలాగే వీరి ఆలోచనలు, అభిప్రాయాలు, అభిమాన దురాభిమానాలు నిలకడ లేకుండా ఉంటాయి. అదే మూడ్స్కి వర్తిస్తుంది. ఈ రకమైన మనస్తత్వం అంచనా వేయలేక వీరికి సంబంధించిన వారు వీరితో లావాదేవీలు అంచనా వేయలేక తికమక పడిపోతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ఈ రాశి పృథ్వీతత్వం, బుధునికి ఉచ్చక్షేత్రం, శుక్రుడికి నీచ. వీరికి సంపాదన మీద కంటే జ్ఞాన సముపార్జన మీద దృష్టి ఎక్కువగా ఉంటుంది. అయినా డబ్బును కూడబెట్టడం మానరు. బుధుడు నిలకడలేనివాడు కనుక ఈ రాశివారు ఎప్పుడూ మార్పును కోరుకుంటూ ఉంటారు. పరిస్థితులు ఎదురు తిరిగినా అన్నిటికీ తట్టుకుని ఎదురీదడంలో వీరిని మించిన వారు లేరు. చురుకు చలాయితనం ఉంటాయి. మనుషులకే కాదు వస్తువులకు క్రమశిక్షణ అవసరము అనే విధంగా కాస్త చేదస్తంగా ఉంటారు. ఈ నక్షత్రం వారికి తాము అందంగా లేమనో మరో లోపమనో ఆత్మన్యూనతాభావం వెంటాడుతుంది. వీరికి ఎప్పుడూ వెనక నేనున్నాను అని ధైర్యం చెప్తూ ముందుకు ఉండేవారు అవసరం. శాస్త్ర నిర్వచనం అనుసరించి హస్తా నక్షత్ర జాతకులు దాత, మంచి మనసు గలవారు, కీర్తి గలవారు, దేవ బ్రాహ్మణ భక్తి కలగవారు, సమస్త సంపదలు తమ చేతికి తెచ్చుకునేవారు అని చెప్పబడింది. హస్తా నక్షత్రంలో పుట్టిన స్త్రీల ఫలితాలు. ఈ నక్షత్రంలో పుట్టిన స్త్రీలు సన్నని పొడవైన ముఖముతో, చిన్న చెవులుతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. తెలివితేటలు ఎక్కువగానే ఉంటాయి. ప్రతి విషయాన్ని ఆలోచించి పూర్తి నమ్మకం కుదిరిన తర్వాతనే ప్రారంభించిన ఏ విషయాన్ని మనసులోని మాటను బయటపెట్టరు. అవతలారి మనసులో ఏముందో గ్రహించగలిగిన నేర్పు ఉంటుంది. భావోద్రేకాలు ఎక్కువగానే ఉంటాయి. అయినా తొందరపడరు. విద్య రాణిస్తుంది. స్వతంత్రంగా జీవించడం అంటే ఆసక్తి ఉంటుంది. అయితే గుమ్మనంగా ఉండే వీరి తత్వం కారణంగా వీరు చేత కానివారనో లేదా పొగరు ఎక్కువనో అందరూ భావిస్తారు. కుటుంబ విషయాల్ని అందరికీ చెప్పుకోవడానికి ఇష్టపడరు. వీరి స్వభావం బట్టి ఎక్కువ మంది మిత్రులు ఉండరనే చెప్పవచ్చు. వీరిలో కొంతమందికి ప్రతీకార ధోరణి, పగపట్టే తత్వం అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. హస్తా నక్షత్రంలోని వివిధ పాదాలలో పుట్టిన వారి ఫలితాలు. మొదటి పాదం. ఈ పాదానికి అధిపతి కుజుడు. దీనికి క్రూరాంశ అనే పేరు ఉంది. ఇందు జన్మించిన వారు పాపకార్యాసక్తులు, బలము స్వార్థము కలిగిన వారు, ఇతరులకు ద్రోహం చేసే ఉద్దేశం కలిగి ఉంటారు. విశేషమైన సంపాదన, బంధుద్వేషము కూడా ఉంటాయి. రెండో పాదం. ఈ పాదానికి అధిపతి శుక్రుడు. దీనికి ముక్తాంశ అనే పేరు ఉంది.
ఇందు జన్మించిన వారు చక్కగా మెత్తగా మాట్లాడే స్వభావము, అలంకార ప్రియత్వము ఉంటాయి. బుద్ధిబలము తక్కువ. మూడవ పాదం. ఈ పాదానికి అధిపతి బుధుడు. దీనికి పండితాంశ అనే పేరు ఉంది. వ్యాపార నైపుణ్యము, అనేక భాషల్లో మాట్లాడే నేర్పు, ఇతరులకు సహాయం చేసే గుణం ఉంటుంది. కొంతమందిలో అతి కాముకత్వం కూడా చూడవచ్చు. నాలుగవ పాదం. ఈ పాదానికి అధిపతి చంద్రుడు. దీనికి ధనాంశ అనే పేరు చెప్పబడింది. క్షణిక కోపము, విశేషంగా సంపాదించే గుణము కలిగి ఉంటారు. బంధుమిత్రులకు సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. కుటుంబంలో ఏవో ఒక చిక్కులు ఉంటాయి. అశాంతి అధికంగా ఉంటుంది. విద్య. ఈ నక్షత్రం వారి మీద రవి, చంద్ర, బుధుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఈ కారణం చేత వీరు మేధో సంబంధమైన విద్యలో రాణిస్తారు. ఇక్కడ మేధో సంబంధమైన విద్యలంటే అకౌంట్స్, ఆడిటింగు, మానవరులు, లా వంటి విద్యలలో రాణిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలు. పైన తెలియజేసినట్లుగా లాయర్లుగా, సాధారణ యోగములుంటే అకౌంటెంట్లు, స్టాటిస్టీషియన్లు, ఆడిటర్లు, కార్మిక సంఘ నాయకులు వంటి ఉద్యోగాల్లోనూ కళాకారులుగా, రచయితలుగా, ఉపాధ్యాయులుగా, జ్యోతిష హస్తరేఖా నిపుణులుగా, ఇంజనీరింగ్, వైద్య విద్య వంటివి వచ్చినా ఆయా సంస్థలకు సంబంధించిన పరిపాలన చేపట్టడంలో నేర్పు కలిగి ఉండడము, వాలంటీర్లు, ట్రావెలింగ్ ఏజెంట్లు, ఇంకా పైన తెలియజేసిన ఉద్యోగాల్లో రాణింపు ఉంటుంది. ఇక వ్యాపారాల విషయానికి వస్తే వస్త్రాలు, ఎగుమతి దిగుమతులు, కమిషన్ ఏజెంట్లుగా రాణిస్తారు. ఆరోగ్యం. విష్ణుమూర్తి దేహాంగానికి సంబంధించి వేళ్లగా హస్త నక్షత్రం చెప్పబడితే కాలపురుషాంగంలో హస్తములుగా చెప్పబడింది. హస్త నక్షత్రం వారికి వాతతత్వానికి సంబంధించినది కావడంతో వాత జ్వరాలు, కడుపులో పురుగులు, మూలశంక వంటివి సాధారణంగా ఉంటాయి. నరాల జబ్బులు, పేగులకు సంబంధించిన రోగములు, గాలి మార్పు ఇబ్బందులను కలిగిస్తుంది. ఒళ్ళు ఉబ్బడం, ముక్కు దిబ్బడ, ఆస్మా, కంటికి సంబంధించిన దోషాలు, నరాలు మెలిపెట్టడం వీరిని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి. నివాసం. ఈ నక్షత్రం వాయుమండలం, పట్టణాల్లో స్థానం కలిగి ఉండడంతో జనసమర్థం కలిగిన ప్రాంతాల్లో, మార్కెట్లు, వాణిజ్య సముదాయాలకు దగ్గరలో ఉన్న ప్రాంతాలలో ఉండడానికి ఇష్టపడతారు. తరచూ తాము ఉన్న ప్రదేశం నుండి మారడానికి ఆసక్తి చూపిస్తారు. ప్రేమ, వివాహం. హస్త నక్షత్రం కన్యారాశికి చెందినది అవడం, దీనికి అధిపతి బుధుడు అవడంతో ఈ రాశివారు తరచూ మార్పులు కోరుకుంటారు. పరిస్థితులు ఎదురు తిరిగినా అన్నిటికీ తట్టుకుని నిలబడడంలో వీరిని మించిన వారు లేరనే చెప్పవచ్చు. ఈ నక్షత్రం వారు ప్రేమలో పడితే ఓపిగ్గా అవతల వారిని తమ దారికి తెచ్చుకుంటారు.
ఈ నక్షత్రం వారికి శృంగారం ఆలోచనల తీరు ఈ నక్షత్రానికి సంబంధించిన జంతు సంకేతం ఆధారంగానే ఉంటాయి. గేదెకు కొమ్ములు విసిరే లక్షణం ఉంటుంది. కొన్ని మాట వినకుండా మురాయించే పశువులు ఉన్నా చాలా వరకు అన్ని చెప్పిన మాటలు వినేవిగానే ఉంటాయి. అదేవిధంగా శృంగార విషయానికి వస్తే వాటందరూ అవే ముందడుగు వేసి తోడు కోరుకుని కోరికలు తీర్చుకునే లక్షణం ఉండదు. ఎందులోనైనా ఆతృత, ఆరాటము, తొందరపాటు ప్రదర్శించడం వంటి లక్షణాలు కూడా ఉండవు. వైవాహిక జీవితంలో మాత్రము సుఖ సంతోషాలకు లోటు ఉండదు. పెద్దగా పొరపచ్చాలు ఉండవు. కుటుంబ జీవితం కోసం పాటుపడతారు. వివాహానికి సంబంధించిన నక్షత్రాలు. వివాహంలో పరస్పర అవగాహన అనేది ప్రధానమైన విషయం. ఇది బాగున్నప్పుడు మిగిలిన విషయాలు అంతగా ప్రాధాన్యత వహించవు. హస్తానక్షత్రం పురుషునికి సరిపోయే నక్షత్రాలన్నీ హస్తానక్షత్రం అమ్మాయికి నప్పవు. అలాగే హస్తానక్షత్రం అమ్మాయికి నప్పే నక్షత్రాలన్నీ హస్తానక్షత్రం అబ్బాయికి నప్పవు. ఎవరికి ఏ నక్షత్రంలో నప్పేది ఈ స్క్రీన్పై మీరు పరిశీలించవచ్చు. హస్తా నక్షత్రానికి సంబంధించిన ఉపయుక్త విశేషాలు. యోగకాలం. హస్తా నక్షత్రంలో పుట్టిన వారికి చంద్రమహాదశ ప్రారంభ దశ అవుతుంది. మొదటి పాదంలో పుడితే సుమారు 9 నుంచి 10 సంవత్సరములు, రెండవ పాదంలో పుట్టినప్పుడు 7 నుంచి 8 సంవత్సరములు, మూడో పాదంలో 5 సంవత్సరములు, నాలుగో పాదంలో సుమారు 2.5 సంవత్సరాల చంద్రమహాదశాశేషం ఉంటుంది. అది పూర్తి కాగానే వరుసగా కుజుడు 7 సంవత్సరాలు, రాహు 18, గురుడు 16, శని 19, బుధుడు 17 దశలు వస్తాయి. జాతచక్రం అనుసరించి ఆయుర్దాయ నిర్ణయం చేసి దానికి అనుగుణంగా దశలను ఫలితాలని విచారణ చేయవలసి ఉంటుంది. ఈ దశలలో శని బుధ దశలు రాజయోగాన్ని ఇస్తే గురుమహాదశ పాప ఫలితాలను, రాహు తనున్న స్థానం నుంచి ఫలితాలను కలగజేస్తారు. ఇవి సాధారణ ఫలితాలు. ఆ గ్రహమున్న స్థానము, జాతక లగ్నము, వారితో కలిసిన గ్రహములు, చూసే గ్రహములు రాజయోగములుగా ఆధారంగా ఫలితాన్ని నిర్ణయించవలసి ఉంటుంది. వీటితో గోచార స్థితి అనుసరించి ప్రత్యేకించి గురు, శని, రాహు వంటి మందగ్రహాలను పరిగణనలోకి తీసుకుని ఈ దశలను విచారణ చేయవలసి ఉంటుంది. యోగ కాలం. హస్తా నక్షత్రం వారికి 18, 24, 30, 36, 42, 49, 55, 58, 63, 67 సంవత్సరములు యోగవంతమైన కాలం. మంచి రోజు.
సాధారణంగా మనం ఏ పని ప్రారంభించినా ఆ పని చక్కగా, ఏ ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా జరగాలని మనం కోరుకోవడం సహజమే కదా. ప్రతి చిన్న పనికి ముహూర్తాలు పెట్టించలేము. జీవితంలోని ముఖ్య ఘట్టాలైన వివాహము, గృహారంభము, గృహప్రవేశము, మొదటిసారి ఉద్యోగంలో ప్రవేశించడం వంటి కార్యక్రమాల్లోనూ, కుటుంబంలో జరిగే ఇతర ముఖ్య కార్యక్రమాల ప్రారంభానికి సంబంధించిన మంచి రోజులను నైపుణ్యం కలిగిన ముహూర్త సిద్ధాంతులచే ముహూర్తంగా పట్టించుకోవడం జరుగుతుంది. చిన్న చిన్న కార్యక్రమాలకు ప్రారంభించడానికి ఏ రోజు ముఖ్యమైనది అని తెలుసుకోవడానికి పంచాంగము లేదా దినపత్రికలలో ఆనాటి తిదివారములు బాగుంటే ఈ క్రింది పట్టికలో చెప్పబడిన నక్షత్రాల్లో ఏ నక్షత్రం ఉన్నా నిరభ్యంతరంగా ఆ కార్యక్రమం ప్రారంభించుకోవచ్చు. సాధారణంగా మంచి తిథులు తదియ, పంచమి, సప్తమి, దశమి, ఏకాదశి, త్రయోదశి. వారములు ఆది, సోమ, బుధ, గురు, శుక్రవారాలు. ఇప్పుడు మీరు స్క్రీన్పై చూస్తున్న తారల్లో సంపత్ తార, క్షేమతార, సాధన తార, మిత్రతార, పరమిత్రతారకు చెందిన నక్షత్రాలు మంచివి. అదేవిధంగా రెండవ వరుసలోని శతభిషము, మూడవ వరుసలోని పుష్యమి, మూడు వరుసల్లోని నైధన తారలైన మూల, అశ్విని, మఖా నక్షత్రాలను విడిచి మిగిలిన నక్షత్రాలని ఉపయోగించుకోవచ్చును. ఏవో కొన్ని కార్యక్రమాల్లో తప్ప మిగిలిన విషయాల్లో జన్మతార కూడా మంచిదని చెప్పబడింది. ఈ నక్షత్రములు దిన నక్షత్రములు అయినప్పుడు సాధారణ కార్యక్రమాలకి అత్యంత అనుకూలం. ఎటువంటి సందేహం లేకుండా కార్యక్రమాలను ప్రారంభించవచ్చు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ఈ నిన్య నక్షత్రంలో కార్యక్రమం చేయవలసి వస్తే జన్మతారకు శాకం అంటే గుమ్మడి పండు, విపత్తారకు బెల్లము, ప్రత్యక్తారకు ఉప్పును దానం చేయాలి. నైధంతారకు సువర్ణదానం చేసినా కొంత శాంతి కలుగుతుంది. కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మిగిలిన తిథులు, వారములు, నక్షత్రాలు కూడా చక్కని యోగాన్ని ఇస్తాయి. వీటిని సముద్రైన దైవజ్ఞులు నిర్ణయిస్తారు. మిత్రత్వానికి బిజినెస్ పార్ట్నర్లుగా హస్త, స్వాతి నక్షత్రముల వారు దున్నలుగా మంచి మిత్రులు అవుతారు. అశ్విని, శతభిష నక్షత్రముల వారు గుర్రాలుగా శత్రు జంతువులు కావడంతో వీరు అనుకూలం కాదు. కన్యారాశి వారికి మేషరాశి వారితో అసలు పొసగదు. హస్త నక్షత్రం వారికి అదృష్టాన్ని కలిగించేవి. అదృష్ట సంఖ్యలు 1, 3, 5, 7. వారములు సోమ, బుధ, ఆదివారములు. రత్నము ముత్యం. రుద్రాక్ష ద్విముఖీ రుద్రాక్ష.
రంగు ముదురాకుపచ్చ రంగు. ఆరాధించవలసిన దేవతలు సూర్యుడు, గాయత్రి, విష్ణువు. ప్రీతికరమైన వృక్షం కుంకుడు. హస్తా నక్షత్రానికి సంబంధించిన పక్షి చిలుక. ఇవి వీరికి అదృష్టాన్ని కలిగిస్తాయి. హస్తా నక్షత్రానికి సంబంధించి ఇతర ముఖ్య విశేషాలు. చేయదగిన పనులు. ముహూర్త శాస్త్రమును అనుసరించి వివాహము, సమస్త మంగళ కార్యక్రమాలు, యాత్రలు, ప్రయాణములు, గృహ నగర నిర్మాణములు, రాజ్యాభిషేకము, నవవస్త్ర భూషణాలంకారములు, వివిధ వాహనములు నడుపుటకు, పుంసవన, సీమంత, నామకరణ, అన్నప్రాసన, చౌల, ఉపనయన, కర్ణవేధ, అక్షరాభ్యాసములు, క్షౌరకర్మ, వేదాభ్యాసం, సమావర్తనం, శాంతిక పౌష్టిక కర్మాచరణం, కృష్యారంభం, బీజావాపనం, పశు సంగ్రహణము, ఆందోళికాది రథ అశ్వ ఆరోహణము, తైలాభ్యంగనము, దైవోత్సవాలు, ధాన్య సంగ్రహణము, మంత్రశాస్త్రాభ్యాసము, రత్నధారణము, యజ్ఞదీక్ష, తటాక స్థాపనము, భైషజ కర్మలు, రాజదర్శనం మొదలైనవన్నీ ఈ హస్తా నక్షత్రంలో ప్రశస్తమైనవి. అయితే ఈ నక్షత్రంలో గృహప్రవేశం చేయకూడదని కొందరు చెప్తారు. హస్తా నక్షత్ర కారకత్వాలు. బృహత్ సంహితను అనుసరించి చోరులు, ఏనుగులు, రథములు నడిపేవారు, మావటీలు, వివిధ కళాకారులు, శిల్పులు, తృణధాన్యములు, వేదశాస్త్రములు చదివిన వారు, వర్తకులు, అమితమైన శక్తియుక్తులు కలవారికి ఈ నక్షత్ర కారకత్వం వహిస్తుందని చెప్పబడింది. విషభాగలు. హస్తా నక్షత్రంలోని కొన్ని భాగాలు కొన్ని గ్రహములకు విషమంగా మారతాయి. హస్తా నక్షత్రంలో బుధుడు 8వ డిగ్రీ మీద, శుక్రుడు 3వ డిగ్రీ, శని 6వ డిగ్రీ, రాహు 13వ డిగ్రీ, కేతు 12వ డిగ్రీ ఇవి విషభాగాలుగా చెప్పబడ్డాయి. జాతకములో ఈ చెప్పబడిన గ్రహాలు ఈ స్థితిలో ఉన్నప్పుడు అపమృత్యు దోషాలు ఏర్పడతాయి. వారు తగిన జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. ముహూర్తంలో నిర్ణయించేప్పుడు ఈ పై గ్రహములు ఆయా స్థితుల్లో ఉండడం అంత మంచిది కాదు. ఇక ఈ నక్షత్రంలో మరణించిన ఎటువంటి దోషములు లేవు. ఈ నక్షత్రంలో పుట్టిన ప్రముఖులు పురాణాదులను అనుసరించి సీతారాముల తనయులైన లవకుశులు, సినీ నటి మధుబాల, మాలాసిన్హ, Aung San Suu Kyi, Emma Stone, Kate Winslet, Malala Yousafzai, Madan Mohan Malaviya, Swami Vivekananda, Lal Bahadur Shastri, Fidel Castro, Joseph Stalin, Charan Singh, Walt Disney, Jyotirao Phule, Jimmy Carter, Burt Reynolds, Nana Patekar వీరందరూ కూడా ఈ నక్షత్రంలోనే జన్మించారు. హస్త నక్షత్రం లగ్నమైనప్పుడు ఫలితాలు: అందరికీ ఇష్టులు, సరదాగా ఉండేవారు, ఆకర్షణ, గౌరవము, మంచి వాగ్ధాటి, ప్రయాణాసక్తి, మానవతావాదం, ప్రజాసేవ ఇటువంటి లక్షణాలు ఉంటాయి. ఇవి హస్తా నక్షత్ర ఫలితాలు. ఈ నక్షత్రంతో పాటు మిగిలిన నక్షత్రముల వివరములు తెలుసుకోవాలనుకునేవారు నాచే రచించబడిన 40 రోజులలో నక్షత్ర ఫలితాలు తెలుసుకోనండి అనే నక్షత్ర నాడీ గ్రంథాన్ని పరిశీలిస్తే మీరు అనేక విషయాల్ని తెలుసుకోగలే అవకాశం ఉంటుంది. ఈ గ్రంథం మోహన్ పబ్లికేషన్స్ రాజమండ్రి వారి దగ్గర లభిస్తుంది. దీన్ని ఆన్లైన్లో bhaktibooks.in ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నమస్కారం.